హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో ఇలా స్కాలప్ నెక్కి పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. శారీలోంచి చిన్న పీస్ తీసుకొని ఇలా లత్కన్స్ని ప్రిపేర్ చేశాను. శారీ మనకి లైట్ కలర్ కాబట్టి లత్కన్స్ అనేది చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ డిజైనర్ నెక్కి పైపింగ్ని స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి వచ్చేసి పైన పఫ్ వస్తుంది, క్రింది వైపున పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేశాను. మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు టైట్గా పట్టేసినట్టు వస్తుంది అంటున్నారు కదా, మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లోనే స్టిచ్ వేసి చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో నెక్స్ అండ్ డిజైన్ చేశాను. నెక్ వెడల్పు అలాగే నెక్ డీప్ కూడా నేను ఆల్రెడీ కటింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. సేమ్ అదే విధంగా ఇలా పేపర్ క్యాన్వాస్ మీద డ్రా చేసి ఖర్చు వైపు ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ మీకు క్రింది వైపున బ్రాడ్ కావాలంటే కొంచెం బ్రాడ్ ఇవ్వండి. నేనైతే నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో ఆ వెడల్పుకి బయట వైపుకి ఈ స్కాలప్స్ని డ్రా చేశాను. లోపల వైపుకి డ్రా చేశారు అంటే నెక్ క్లోజ్ అయిపోతుంది. స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు ఈ చిన్న విషయాన్ని గమనించండి. ఇది back neck, front open blouse కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఆల్రెడీ చెప్పాను కదా, డిజైనర్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఈ స్కాలప్ నెక్ను కూడా నేను పేపర్ క్యాన్వాస్తో రెడీ చేసి ఇలా కట్ చేసాను. ఇలా బ్యాక్ నెక్కి పేపర్ క్యాన్వాస్ని అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఇలా పేపర్ క్యాన్వాస్ని రెడీ చేశాను. front openblouse కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్కి మధ్యలో మనం ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు, కట్ చేస్తే సరిపోతుంది. నాకు ఇక్కడ ఎక్స్ట్రా లైనింగ్ లేదు. అంటే పేపర్ క్యాన్వాస్తో మీరు నెక్ని డిజైన్ చేసుకోవాలి అంటే లైనింగ్ ఇంకొక హాఫ్ మీటర్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అందులో క్లాత్ అనేది పల్చగా లేదు. మామూలుగా క్లాత్ పల్చగా ఉంటే ఇంకొక లైనింగ్ తీసుకొని పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేసి స్టిచ్ వేస్తాం. క్లాత్ కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి నేను లైనింగ్ క్లాత్ మీదే ఇలా నీట్గా ఐరన్ చేసి తిప్పి స్టిచ్ వేసుకుంటాను. నెక్స్ట్ ఈ కట్ వర్క్కి పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. నేనైతే క్రాస్ పీస్ తీసుకున్నాను. శారీ కలర్ హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్తో మనం పైపింగ్ని రెడీ చేసుకుంటున్నాం. క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా మనకి ఈ ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి స్కాలప్స్ క్రింది వైపున పైపింగ్ని రెడీ చేయడం కోసం నేను రెండు మీటర్ల వరకు ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేస్తున్నాను. హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి నేను హ్యాండ్స్ వరకు మామూలుగా మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా అయితే రెడీ చేస్తామో ఆ విధంగా రెడీ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి మాత్రమే ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకుంటున్నాను.
అన్ని జాయింట్స్ వచ్చేసి క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఈ జాయింట్స్ దగ్గర ఈ క్లాత్ని రెండు వైపులకి సమానంగా ఇలా నెయిల్తో రబ్ చేసుకొని ఇలా క్రాస్ పీస్ అంతా రెడీ చేసుకోవాలి. జాయింట్స్ దగ్గర ప్రతి జాయింట్ దగ్గర ఇలా నీట్గా ఓపెన్ చేసుకుంటే మనం మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసినప్పుడు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. లేకపోతే కొంచెం ఉబ్బెత్తుగా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్కి ఒక సైడ్ ఇలా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు ఈ జాయింట్స్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా, అంటే ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా ఒక ఇంచ్ ఉంటే సరిపోతుంది ఈ క్లాత్ అనేది. ఇలా మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఇక్కడ ఆల్రెడీ మనం ఒక సైడ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఈ రెండో వైపు ఈ ఫోల్డింగ్ కంటే క్లాత్ అనేది బయటికి రాకూడదు, లోపలి వైపుకే ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ అనేది మరీ వెడల్పు ఎక్కువ ఉండకూడదు, అలానే తక్కువ ఉండకూడదు. హాఫ్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉందనుకోండి లుక్ అనేది బాగుండదు. అందువల్ల హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ వెడల్పు ఉండేలా ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోండి. ఈ పైపింగ్ క్లాత్కి ఒక సైడ్ వచ్చేసి అసలు మనకి ఖర్చు అనేది కనిపించదు, బ్యాక్ సైడ్ మాత్రం ఇలా ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఖర్చు బ్లౌజ్కి పైపింగ్కి మధ్యలోకి వెళ్ళిపోవాలి. క్రింది వైపుకి ఖర్చు కనిపించకూడదు, బ్లౌజ్ సైడ్కి ఖర్చు అనేది కనిపించదు అనమాట. ఓన్లీ పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది. మీరు ఇన్విజిబుల్గా పైపింగ్ని రెడీ చేయాలి అంటే ఈ విధంగా అవసరం లేదు. మామూలుగా మనం పైపింగ్ క్లాత్ని ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్కాలప్స్ క్రింది వైపున ప్లేస్ చేస్తున్నాం కాబట్టి, అంటే ఆల్రెడీ మనం బ్లౌజ్ని స్టిచ్ చేశాక పైపింగ్ని రెడీ చేస్తాం కదా, ఆ విధంగా ఇలా రెడీ చేసుకోవాలి. ఓకేనా? ఇటువైపు ఖర్చు ఉంటుంది, ఇటువైపు టర్న్ చేస్తే ఖర్చు అనేది ఉండదన్నమాట. ఇలా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. చూసారా, దగ్గరికి చూపిస్తున్నాను. ఇటువైపు ఖర్చు ఉంది, ఇటువైపుకి ఖర్చు ఉండదు. ఓకేనా? ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇంచుమించుగా రెండు మీటర్ల వరకు ఈ పైపింగ్ క్లాత్ని, అలాగే హ్యాండ్స్కి ఒక మీటర్ వరకు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇలా పైపింగ్ క్లాత్ని, ఇంకొక పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్, నేను చాలా టిప్స్ అయితే చెప్తున్నాను. స్కాలప్స్ని రెడీ చేయాలి అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఇవన్నీ చాలా టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ క్లాత్ అనేది బాగా తిక్కుగా ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ మీదే ఇలా ఈ పేపర్ క్యాన్వాస్ని ఐరన్ చేసి అతికించేశాను. అదే ఈ ఒరిజినల్ క్లాత్ కాస్త పల్చగా ఉంది, పై వైపుకి కనిపిస్తుంది, మనం వేసే ఈ క్యాన్వాస్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది. అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు రైట్ సైడ్కి కనిపిస్తూ ఉందనుకోండి, బాగుండదు కదా. అలాంటి క్లాత్ వచ్చినప్పుడు ఖచ్చితంగా లైనింగ్ క్లాత్కి ఈ క్యాన్వాస్ని అతికిచ్చి స్టిచ్ వేసుకోవాలి. కానీ ఇక్కడ మనకి క్లాత్ థిక్గా ఉంది, డార్క్ కలర్ కాబట్టి మనకి ఈ పేపర్ క్యాన్వాస్ కనిపించదు. ఇలా క్లాత్ని బట్టి మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యాము అంటే క్లాత్ సేవ్ అవుతుంది, బ్లౌజ్ కూడా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు.
ఇలా లైనింగ్ క్లాత్ మీద నీట్గా ఐరన్ చేసేటప్పుడు ఈ షోల్డర్ పాయింట్ కరెక్ట్గా ప్లేస్ చేసి ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్ పక్కనే కుట్టు రావాలి, పేపర్ క్యాన్వాస్ మీద స్టిచ్ రాకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పేపర్ క్యాన్వాస్ పక్కన అలాగే ఈ లైనింగ్ పై వైపున స్టిచ్ వేశారనుకోండి, కరెక్ట్గా నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ పావించి ఖర్చును ఉంచుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేయాలి. కార్నర్స్ అంతా టక్స్ ఇవ్వండి. ఇక్కడ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, మరీ ఎక్కువ ఖర్చు ఉండకూడదు, అలానే తక్కువ ఉండకూడదు, పావించు మాత్రమే ఉండాలి. ఇలా నీట్గా కట్ చేసేసి కార్నర్స్ అంతా టక్స్ ఇవ్వండి. ఈ కార్నర్స్లో ఇలా టక్స్ ఇవ్వడం వలన ఈ స్కాలప్స్ అనేది రైట్ సైడ్కి నీట్గా టర్న్ అవుతాయి. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలి. ఇలా టక్స్ ఇచ్చేస్తే మనం ఈజీగా బ్యాక్ సైడ్కి ఈ పేపర్ క్యాన్వాస్ని టర్న్ చేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసినప్పుడు పేపర్ క్యాన్వాస్ తెల్లగా ఉంది కదా, రైట్ సైడ్కి కనిపించదనమాట. ఎందుకంటే క్లాత్ కాస్త తిక్కుగా ఉంది కాబట్టి. అదే పల్చటి సిల్క్ క్లాత్ అనుకోండి, ఈ స్టైల్లో మీరు స్కాలప్స్ రెడీ చేస్తే బయట వైపుకి ఈ పేపర్ క్యాన్వాస్ అనేది కనిపిస్తుంది, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు. కాబట్టి అప్పుడు లైనింగ్ క్లాత్కి పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేసి రెడీ చేసుకోవాలి. చూసారా, ఎక్కడా కనిపించట్లేదు కదా, అందువల్ల నేను లైనింగ్ మీద పేపర్ క్యాన్వాస్ని అంటించాను. ఇలా నీట్గా టర్న్ చేసుకొని మనకి మిషన్ నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్తో ఈ స్కాలప్స్ని ఇలా టచ్ చేస్తే ఈ కార్నర్స్ అనేది నీట్గా రైట్ సైడ్కి వస్తాయి. ఒక్కసారి ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ను కూడా రెడీ చేశాక నెక్స్ట్ ఒకేసారి ఐరన్ చేసేద్దాం. ఒకేసారి రెండు పనులు అయిపోతాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ నెక్ను కూడా రెడీ చేసి తిప్పి కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్కి పై వైపున నేను ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ని అయితే యాడ్ చేసి ఇలా రెడీ చేసుకున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, కటింగ్లో ఇక్కడ కొంచెం జాయింట్ వేసుకుంటాను అని, ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు నాకు తెలియదు పఫ్ హ్యాండ్స్ అని. ఒరిజినల్ కట్ చేసేటప్పుడు నాకు పఫ్ హ్యాండ్స్ కావాలి అన్నారు క్లయింట్ అయితే. అందువల్ల ఈ లైనింగ్కి పై వైపున ఇలా క్లాత్ని అటాచ్ చేసి నేను పఫ్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను కదా, ఈ హ్యాండ్స్ రైట్ సైడ్ ఈ పైపింగ్ క్లాత్ని మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకుందాం.
ఇలా రెండు హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ లోతు కావాలి అంటే తీసుకోండి, లేదంటే అవసరం లేదు. పఫ్ హ్యాండ్సే కాబట్టి లోతు తీయకపోయినా ఇబ్బంది ఏమీ ఉండదు. లేదు లోతు తీస్తే బాగుంటుంది అంటే తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా లైనింగ్కి క్రింది వైపున పైపింగ్ని యాడ్ చేశాను కదా, ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేస్తే మనం వేసిన ఈ పైపింగ్ మీద కుట్టు వేసున్నాం కదా, ఆ కుట్టు కనిపిస్తూ ఉంటుంది. అదే కుట్టు పై వైపున ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో రబ్ చేసుకుంటే ఈజీగా లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ ఒరిజినల్ పై వైపున పైపింగ్ పక్కనే ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీరు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ని కానీ లైనింగ్ని కానీ పై వైపున అస్సలు లాగకూడదు. ఎందుకంటే హ్యాండ్కి పై వైపున క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. కొంచెం లాగినా కూడా ఇబ్బంది అయిపోతుంది, హ్యాండ్ షేప్ అనేది మారిపోతుంది. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లోపల ఏదైనా ఎయిర్ ఉందేమో చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్తో మూవ్ చేస్తూ లోపలికి ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేశాను కదా, సేమ్ ఇలానే రెండో హ్యాండ్ని కూడా రెడీ చేసుకున్నాను. చూసారా? ఇలా పై వైపున పఫ్ని స్టిచ్ వేయడం కోసం ఆల్రెడీ ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గరికి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని మూడు ప్రిల్స్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పఫ్ ఎత్తు కానీ వెడల్పు కానీ నేను తక్కువ ఇచ్చాను కాబట్టి అటు మూడు ప్రిల్స్, నెక్స్ట్ పాదం వైపుకి మూడు ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్రిల్స్ వచ్చేసి నా వైపుకి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడు ప్రిల్స్ అంటే మధ్యలో టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ దగ్గర నుంచి పాదం వైపుకి ఇలా స్టిచ్ వేసుకున్నారనుకోండి, పఫ్ అనేది కొంచెం ఎత్తుగా వస్తుంది. మనం క్లాత్ తక్కువ ఇచ్చినా కూడా పఫ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా పఫ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి పఫ్ని రెడీ అయ్యాక ఎలా ఉందో కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మీరు పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటారు కదా, నెక్స్ట్ హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి, ఎక్కువ తక్కువలు రాకుండా. ఇలా రెండు హ్యాండ్స్కి పఫ్ని స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా స్కాలప్స్ రెడీ చేశాక నీట్గా ఐరన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ నెక్కి అలాగే బ్యాక్ పార్ట్ ఈ స్కాలప్స్ దగ్గర పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. మనం పైపింగ్ క్లాత్ని ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పైపింగ్ని ఇలా ప్లేస్ చేసి, అంటే మామూలుగా బ్లౌజ్ని స్టిచ్ చేశాక పైపింగ్ని వేస్తాం కదా, ఆ విధంగా మనం ఇన్విజిబుల్గా కాకుండా ఇలా పైపింగ్ని క్రింది వైపు నుంచి ప్లేస్ చేసి ఈ స్కాలప్స్ దగ్గర మాత్రం ఇలా చిన్న ప్రిల్ అయితే ఇవ్వాలి. అంటే వి షేప్లో కార్నర్ దగ్గర మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా స్క్వేర్ నెక్కి, అలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకుంటే ఈ స్కాలప్స్ అనేది పట్టినట్టు లేకుండా ఈ స్కాలప్స్ షేప్ అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ స్కాలప్ షేప్ ఎలా ఉందో అలాగే కుట్టు వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఈ మధ్యలో ఇంకొక స్కాలప్కి గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి వి షేప్లో. ఓకేనా? మామూలుగా ఎల్ షేప్ కార్నర్ కానీ స్క్వేర్ నెక్కి మనం మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు చిన్న ఫోల్డింగ్ ఇస్తాం కదా, అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే రెండో వైపుకి ఈ పైపింగ్ అనేది టర్న్ అవుతుంది. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఈ బ్లౌజ్ చివరికి కుట్టు రావాలి, అంటే ఈ స్కాలప్స్ చివరికి కుట్టు రావాలి. ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం వేసే స్టిచ్ కూడా నీట్గా ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు. ఈ స్కాలప్స్ చివరికి కుట్టు రావాలి, పైపింగ్ మాత్రమే స్కాలప్స్ చివరికి రావాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్కాలప్స్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడ ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా రెండో స్కాలప్ సైడ్కి ఈ పైపింగ్ అనేది టర్న్ అవుతుంది. ఇక్కడ వి షేప్లో ఇలా టర్న్ చేసుకొని అక్కడ సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని టర్న్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఆల్రెడీ చాలా వీడియోస్లో క్లియర్గా ఈ స్కాలప్స్ లేదా కట్ వర్క్కి పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు. ఇలా నీట్గా అంటే పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి రావాలి. ఓకేనా? మనం వేసే స్టిచ్ స్కాలప్స్ చివరికి రావాలి, అలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా ఎంత నీట్గా పైపింగ్ని స్టిచ్ వేసామో. సేమ్ ఇలానే ఫ్రంట్ నెక్ కూడా మనం పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా స్కాలప్స్కి పైపింగ్ని రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ డాట్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు ఈ క్లాత్ని కట్ చేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా నడుం బెల్ట్ని యాడ్ చేయాలి, ఎందుకంటే princesscutblouse కాబట్టి. అందువల్ల ఈ నడుం బెల్ట్ క్లాత్ అనేది కాస్త ఎక్స్ట్రానే తీసుకోండి. నడుం లూజ్ ఎంతైతే ఉందో కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకుంటే ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. డాట్స్ని కూడా నేను స్టిచ్ వేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ నెక్ కూడా మనం పైపింగ్ని స్టిచ్ వేద్దాం.
ఇలా క్రింది వైపున ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ స్కాలప్స్ దగ్గర మాత్రం చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డ్ చేసేటప్పుడు ఇలా మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న దగ్గర మనం వి షేప్లో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ ఇవ్వడం వలన ఈ కట్ వర్క్ షేప్ దగ్గరికి పైపింగ్ అనేది కరెక్ట్గా టర్న్ అవుతుంది. ఇలా చిన్న ఫోల్డ్ చేసి పైపింగ్ని నెక్స్ట్ రెండవ స్కాలప్స్ దగ్గరికి టర్న్ చేసుకుంటే ఈజీగా ఈ పైపింగ్ ఈ కట్ వర్క్ షేప్కి నీట్గా వస్తుంది. స్టిచ్ వేసేటప్పుడు మనం వేసే కుట్టు ఈ స్కాలప్స్ చివరికి రావాలి, ఆ విధంగా కుట్టు వేసుకోండి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? మీకు ఎక్కడైనా అర్థం కాకపోయినా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు, కొంచెం స్లోగా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ పీస్ని కానీ మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ కూడా క్రాస్ పీస్ కాబట్టి గట్టిగా లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ బ్లౌజ్ పీస్ చివరికి కుట్టు వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా, frontopenblouse కదా, రెండో ఫ్రంట్ పార్ట్ కూడా ఈ స్కాలప్స్ దగ్గర ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పైపింగ్ రెడీ అయిందో. సేమ్ ఇలానే సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా నేను పైపింగ్ని స్టిచ్ వేసాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఇంకొక క్లాత్ని యాడ్ చేయాలి కదా, princess cut blouse కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్కి రెండో క్లాత్ని కూడా యాడ్ చేద్దాం. ఇక్కడ princess cut blouse second క్లాత్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా, ఏమైనా హెచ్చు తగ్గులు వస్తున్నాయా, ఈ విధంగా చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్లేస్ చేసి మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ క్లాత్ని కొంచెం కూడా లాగకండి, ఎందుకంటే కొంచెం కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా స్టిచ్ వేసుకోవాలి. టక్స్ పాయింట్ అంటే ఇక్కడ అపెక్స్ పాయింట్ అనమాట. ఇక్కడ నేను టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు క్లోజ్కి ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. కరెక్ట్గా అక్కడే ఎత్తుగా క్లాత్ అనేది వస్తుంది. కరెక్ట్గా మన చెస్ట్కి సరిపోతుంది అనమాట. ఈ అపెక్స్ పాయింట్స్ కొంచెం అటు ఇటు వెళ్ళినా కూడా మనకి కప్ షేప్ అనేది మారిపోతుంది, ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. సేమ్ ఇదే కుట్టు పైన ఇంకొక కుట్టు కూడా వేసుకోండి. రెండు స్టిచ్చెస్తో ఇలా ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున కొంచెమైనా హెచ్చు తగ్గులు వస్తుంది, కొంచెం ఇలా ఎక్స్ట్రా వస్తుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు వచ్చినా పర్వాలేదు, కానీ మరి one and half inch one inch అలా ఎక్కువ ఎక్కువ రాకూడదు.
నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా, ఫ్రంట్ సైడ్ సైడ్ జాయింట్ వైపు నేను డాట్ కోసం అయితే ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ అయితే నేను డాట్ని స్టిచ్ వేశాను. సైడ్ జాయింట్ వైపు మాత్రం సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి ముందు బ్యాక్ పార్ట్ పైన ప్లేస్ చేసి చెక్ చేసుకొని ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంటుందో అంత డాట్ని అయితే స్టిచ్ వేస్తాను. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని ఇంకొక సైడు కాజా బెల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మధ్యలో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా కాజా బెల్ట్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేస్తాను కాబట్టి క్రింది వైపున ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా ప్లేస్ చేసి పై వైపున మాత్రం లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఎక్కడైతే మనం ఫోల్డ్ చేస్తున్నామో ఆ ఫోల్డింగ్ దగ్గరికి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. క్రింది వైపున ఈ కాజా బెల్ట్ క్లాత్ని కట్ చేస్తే సరిపోతుంది, నడుం బెల్ట్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచు ఉండాలి. హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉన్నా పర్వాలేదు. పైన క్రింద రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని ఇలా నీట్గా ట్రిమ్ చేసి నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఆల్రెడీ నేను నడుం బెల్ట్ని రెడీ చేసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే పట్టినట్టుగా వస్తుందన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా పైపింగ్ ఇవ్వచ్చు, కానీ పైపింగ్ లేకుండా నడుం బెల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట. క్లయింట్కి ఇష్టమైతే పైపింగ్ వేయాలి. పై వైపున కూడా ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన ఈజీగా ఈ నడుం బెల్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ ఫ్రంట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేద్దాం. చూసారా, ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. నెక్స్ట్ సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ డాట్ని సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు చెక్ చేసుకొని స్టిచ్ వేస్తాను. నేను ఇప్పుడే స్టిచ్ వేయను. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఇలా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా నెక్ రెడీ అయిందా, ఫ్రంట్ పార్ట్ పొడవులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేశాను. షోల్డర్ దగ్గర జాయింట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాను. షోల్డర్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉందనుకోండి, ఇక్కడే కట్ చేసేయండి. నెక్స్ట్ హ్యాండ్ అటాచ్ చేయడం కోసం ఇక్కడ లోత్ ఏం తీయలేదు నేనైతే, అందువల్ల ఇక్కడ పై వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇక్కడ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఒక స్టిచ్నైనా విప్పేసేయండి. అంటే ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేసాం కదా, అక్కడ ఒక కుట్టు విప్పేస్తే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. మీకు మ్యాచ్ కాలేదు, ఇక్కడ హ్యాండ్ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంది అంటే ఒక ప్రిల్ని పెట్టండి. లేదు క్లాత్ తక్కువగా ఉంది అని అంటే ఒక ప్రిల్ని తీసేస్తే మనకి టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఒక సైడ్ హ్యాండ్కి యాడ్ చేసాం కదా, సెకండ్ సైడ్ కూడా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ఇలా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే పైన ప్రిల్స్ని ప్లేస్ చేస్తున్నాం కదా పఫ్ హ్యాండ్స్కి, అందువల్ల అనమాట. నాకైతే కరెక్ట్గా రెండు వైపులా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. మీకు మ్యాచ్ కాలేదు అంటే ఈ ప్రిల్స్ని పెట్టడమా లేదా తీసివేయడమా చూసుకొని స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఇంకొక కుట్టు కూడా వేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకుందాం. ఇలా హ్యాండ్ని అటాచ్ చేశాక రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేశారనుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. చూసారా పఫ్ హ్యాండ్ అనేది ఎంత నీట్గా ఉందో. షార్ట్ హ్యాండ్ అయినా కూడా ఇలా పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేయడం వలన బ్లౌజ్ లుక్కే మారిపోయింది ఫ్రెండ్స్. సెకండ్ సైడ్ కూడా ఇలా హ్యాండ్ని ప్లేస్ చేసి కరెక్ట్గా ఇలా సెంటర్ నుంచి టక్స్ పాయింట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాక ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు అయితే ఉందో చూసుకొని ఇక్కడ డాట్ని కూడా స్టిచ్ వేసాను. చూసారా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నడుం లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది, గమనించారా? ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మీరు బ్లౌజ్ని స్టిచ్ చేశారనుకోండి, బ్లౌజ్ ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఎంత designerblouse అయినా ఎంత పెద్ద మోడల్ అయినా కూడా ఇలా టిప్స్ని పాటిస్తూ ఈజీగా ఫాస్ట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా డిజైనర్ బ్లౌజ్ని కూడా స్టిచ్ వేసుకోవచ్చు. అలాగే సైడ్ జాయింట్ కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు సైడ్ జాయింట్స్ ప్లస్ గుర్తు కరెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ని పాటించండి. చూసారా ఇలా క్రింది వైపున మార్క్ చేశాను, రెండు మార్కింగ్స్ని ఇలా ప్లేస్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్ ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా అయినా కుట్టు వేసుకోవచ్చు, లేదా నడుం లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు అయినా కుట్టు వేసుకోవచ్చు. చూసారా ఎలాంటి బ్లౌజ్ అయినా ఎంత కష్టమైనా ఇలా మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేస్తే సైడ్ జాయింట్ నాకే కాదు మీకు కూడా ప్లస్ గుర్తు కరెక్ట్గా వస్తుంది. నేనైతే ఇలా ఇంతవరకు స్టిచ్ వేసి, అంటే టక్స్ పాయింట్ ఉంది కదా అంతవరకు స్టిచ్ వేసి next back part front part loose దగ్గర నుంచి కుట్టు వేస్తాను. లేదు మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. నాకెందుకో ఇలానే అలవాటు అయిపోయింది. ఈ అలవాటు ఎంత మార్చుకుందామన్నా పోవట్లేదు. ఇలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. స్ట్రైట్గా స్టిచ్ వేద్దాము అన్నా కూడా టక్స్ పాయింట్ దగ్గర రఫ్ ఇచ్చేసి అంతవరకు థ్రెడ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఏంటో మీరైతే కరెక్ట్గా ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి అయినా కుట్టు వేసుకోండి, లేదా back part front part loose దగ్గర నుంచి అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. మీకు నచ్చిన మెథడ్లో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకోండి. టిప్స్ని నోట్ చేసుకోండి, ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి.
ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేశాను కదా, అదే కుట్టు పక్కనే మూడు స్టిచ్చెస్ వేసుకోండి. అంటే టోటల్గా మూడు స్టిచ్చెస్ అన్నమాట. నేను వేసిన స్టిచ్ పక్కన రెండు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూడు స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఏదైనా ఖర్చు ఉందా చూసుకోండి. ఇక్కడ నాకైతే ఎక్స్ట్రా ఏమీ లేదు, కానీ చేతిలో సిజర్స్ ఉంటే కొంచెం కట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అందువల్ల కొంచెం కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసి ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేయండి, లేదంటే మనకి మెడ పీస్ కానీ మిగిలింటే ఇక్కడ ఫోల్డ్ చేసైనా కుట్టు వేసుకోవచ్చు. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేకపోతే అలా స్టిచ్ వేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. blousestitching కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి లత్కన్స్ని అలాగే హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. చూసారా స్కాలప్స్ దగ్గర పైపింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా పఫ్ హ్యాండ్స్ని సింపుల్గా డిజైన్ చేశాను. చూసారా ఎంత నీట్గా ఉందో పైపింగ్ అనేది. మీరు ఇలా ట్రై చేయండి. ఇలాంటి నెక్స్కి ఈ విధంగా మీరు పైపింగ్ని వేశారు అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. చూసారా పఫ్ హ్యాండ్స్కి ప్రిల్స్ అనేది ఎంత నీట్గా ఉందో. మీరు ట్రై చేస్తారు కదూ, ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.